హాయ్ అండి, welcome to my channel. నేను మీ కీర్తి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తిరుపతి లడ్డు. మనం సప్త శనివార వ్రతం చేసుకునేటప్పుడు ఏడవ రోజు ఉద్యాపన ఇచ్చుకుంటాం కదా, ఆ రోజు ఈ లడ్డు ప్రసాదాన్ని చేసి ఆ వెంకటేశ్వర స్వామికి తప్పనిసరిగా నివేదించాలి. ఆ వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన ఈ లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లో రెండు టేబుల్ స్పూన్ల పొడి బియ్యపిండి వేసుకోవాలి. తరువాత ఇందులో ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడు ఆవు పాలను వేసుకుంటూ కలుపుకోవాలి. మొదట కొన్ని పాలను వేసుకుని ఉండలు కట్టకుండా పూర్తిగా కలుపుకున్న తర్వాత మరికొన్ని పాలను వేసుకుంటూ కలుపుకోవాలి. మరికొన్ని పాలను వేసి పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో పావు కిలో వరకు ఆవు నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇందులో జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నేతిలో జాలి గరిటె పెట్టుకొని లోతు గరిటెతో మనం కలుపుకున్న పిండిని తీసుకొని పైన వేస్తూ బూందీని వేసుకోవాలి. ఇలా వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఈ బూందీని ఫ్రై చేసుకోవాలి. ఇలా బూందీ వేగిపోయిన తర్వాత మనం గరిటెతో తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలా మొత్తం పిండి అంతటినీ కూడా బూందీలా వేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు షుగర్, పావు కప్పు వాటర్ కూడా వేసి ఈ షుగర్ని మొత్తం కరిగించుకోవాలి. ఈ షుగర్ కరిగిన తర్వాత దీన్ని తీగపాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా చూడండి, ఇలా తీగపాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్న బూందీని కూడా ఇందులో వేసుకొని పూర్తిగా కలుపుకోవాలి. ఈ పాకం బూందీ పూర్తిగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత దీన్ని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇదే విధంగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి వేసి అందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ని వేసుకోవాలి. తర్వాత యాలకుల్ని ఈ విధంగా దంచుకొని వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే చిన్న పచ్చకర్పూరం ముక్కని వేళ్ళతో ఇలా నలుపుకొని పొడి చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఆవు నెయ్యిని కూడా వేసుకోవాలి. తరువాత మనం పటిక చిప్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి కలుపుకొని నెయ్యి సరిపోకపోతే మరికొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మన చేతిలోకి కొంత పిండిని తీసుకొని గట్టిగా నొక్కి పెడుతూ లడ్డూల్ని చుట్టుకోవాలి. మనకి నచ్చిన సైజుల్లో లడ్డూని చేసుకోవచ్చు. ఇదే విధంగా అన్ని లడ్డూల్ని కూడా తయారు చేసుకొని పక్కన పెట్టుకోండి. అంతేనండి, ఆ కలియుగ వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన లడ్డూని మన చేతులతో మనమే చాలా తక్కువ సమయంలో తయారు చేసి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.